రేపు 4 గంటలకి లంకావారి గ్రౌండ్ లో హిందూ
తమ్ముడు ఒకసారి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
కాలిపోతుంది, కాలిపోతుంది.
ముఖ్యంగా హనుమత్ జయంతి సందర్భంగా మొత్తం హిందూ చైతన్యాన్ని, ముఖ్యంగా ఆంజనేయ స్వామి యొక్క ధైర్యం, స్థైర్యం, శక్తి ఈ దేశానికి కావాలని చెప్పి, ఈ దేశం అన్ని దిక్కులా ముందుకు వెళ్ళాలని చెప్పి, ఒక శక్తిశాలి భారత్ గా ఆవిర్భవించాలని చెప్పి ఈ యొక్క శక్తి ప్రదర్శనలో భాగంగా హనుమాన్ జయంతి యొక్క విజయోత్సవ ర్యాలీలు మొత్తం దేశ వ్యాప్తంగా జరుగుతున్నాయి. ఇవాళ విశాఖపట్నంలో కూడా అన్ని ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున హనుమత్ భక్తులందరూ కలిసి పెద్ద ఎత్తున ఈ ర్యాలీలు వెళ్ళటం జరుగుతుంది. ముఖ్యంగా మన పార్క్ హోటల్ దగ్గర నుంచి ఆర్కే బీచ్ వరకు ర్యాలీ ఉండబోతుంది. మొత్తం కాషాయమయంగా మొత్తం విశాఖపట్నం మారబోతుంది. ఈ యొక్క శోభాయాత్రలో పెద్ద ఎత్తున స్వామీజీలు కూడా పాల్గొనబోతున్నారు. ఈ దేశం సనాతన భారతదేశం. ఈ దేశానికి అస్తిత్వాన్ని కల్పించిన ఏదైతే ఋషి ముని వారసత్వం ఉందో దాన్ని పునర్జీవనం చేయాలని చెప్పి, ఈ దేశం మూలాలు ఏవైతున్నాయో వాటిని మరింత పటిష్టం చేయాలని చెప్పి గత అనేక సంవత్సరాలు బట్టి ఈ యొక్క హనుమత్ జయంతి కార్యక్రమాన్ని చేస్తున్నాం. మొత్తం యావత్ హిందూ బంధువులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడంతో పాటు మరొకసారి తన జాతి, తన ధర్మాన్ని దేశం పైన పునరంకితం కావడానికి ఈ యొక్క హనుమత్ జయంతి యాత్రలు పెద్ద ఎత్తున ఉపయోగపడతాయి. గాజువాక ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈ యొక్క యాత్రలో పాల్గొంటారు. ఈ యాత్రని దిగ్విజయం చేయాల్సిందిగా ప్రజలందరినీ కూడా మేము కోరుకుంటున్నాం.